ఇటీవల మరణించిన డిబిఎస్ కళాశాల చైర్మన్ సీనియర్ నాయకులు దామిశెట్టి శ్రీనివాస నాయుడు కుటుంబ సభ్యులను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సోమవారం కావలి పట్టణం ముప్పై ఏడవ వార్డులోని వారి నివాసానికి వెళ్లి పరామర్శించారు. ముందుగా శ్రీనివాస నాయుడు చిత్రపటానికి మంత్రి, ఎమ్మెల్యే పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి టీడీపీ నాయకులు గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి, పొట్లూరి శ్రీనివాసులు, స్థానిక వార్డు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాఫీ తాగారు, వెళ్ళేటప్పుడు కూడా మెట్లు దిగి సొంతంగా వచ్చారు. ఎప్పుడు లేదు సార్, ఎప్పుడు నేను తీసుకెళ్ళేవాడిని. ఈసారి మా మామగారు ముగ్గురు కూడా ఆ రోజు వచ్చారు. ఎందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఆక్సిజన్ కొంచెం పెట్టండి, బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది.
మాకు ఎంతో ఆప్తుడు, రాజకీయాల్లో కొన్ని దశాబ్దాలుగా కలిసి పనిచేసాము శ్రీనివాస నాయుడు గారితో. ఈరోజు ఆయన మా మధ్య లేకపోవడం అనేటువంటిది బాధాకరం. ఆమె జెడ్పీటీసీ సభ్యురాలుగా ఉన్నప్పుడు కూడా మేమందరం జెడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా అనేక సందర్భాల్లో కలిసి తిరిగాం. రాజకీయాల్లో చాలా కాలం నుంచి ఒక మాటగా వెళ్ళేవాళ్ళం. మధ్యలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా రాజకీయంగా ఎప్పుడూ మమ్మల్ని, మా కుటుంబాన్ని అనుసరించే సేనయ్య గారు ఆయన రాజకీయ జీవితం అంతా గడిపాడు. దురదృష్టం ఇవాళ ఆయన లేకుండా ఆయన ఇంటి దగ్గరికి వచ్చి అందరినీ చూసిపోవాల్సి వస్తుంది. అదే బాధగా ఉంది. కానీ భగవంతుని యొక్క సృష్టిలో జరిగే ఈ కార్యక్రమాల్లో మేమెవరం లేకుంటే ఎవరు ఆలోచన చేయనటువంటి ఇవాళ వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరఫున, మా అందరి తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మా సంతాపంతో సేనయ్య గారికి కూడా భగవంతుడు అన్ని విధాల ఆయన్ని ఆశీర్వదించి ఆ కుటుంబానికి తోడుగా ఉండే విధంగా అందరినీ నడిపించాలని చెప్పి కోరుకుంటాను.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.